సాధించాల్సి ఉందా అని ప్రతినిత్యం కూడా మీరు దాన్ని నెమరు వేస్తున్నారు మొట్టమొదటి. సో మన WeLead project యొక్క లక్ష్యాలు మొట్టమొదటిది పౌర సమాజాన్ని బలోపేతం చేయటం. ఈరోజు ఈ ట్రైనింగ్ అంతా అదే, సిఎస్ఓలను బలోపేతం చేయటం. 14 పౌర సమాజ సంస్థలు అంటే ఆంధ్రలో 7, తెలంగాణలో 7 సంస్థలను సామర్థ్యాన్ని, అంటే సామర్థ్యం ఏంది, మీకు ఆల్రెడీ సామర్థ్యం ఉంది, చేస్తున్నారు, దాన్ని అభివృద్ధి చేసి దీంట్లో ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క విషయాల్లో మీ యొక్క సామర్థ్యాన్ని అభివృద్ధి చేసి పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎన్నికైన మహిళా ప్రతినిధులకు వారు సమర్థవంతంగా మద్దతు అందించేందుకు ప్రోత్సహించడం ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం. అది ఏది ఈరోజు జరిగింది, ఈరోజు నిన్న, లేకపోతే విజయవాడలో మనం ఉన్నాం కదా, ఆ యొక్క విజయవాడ ఇక్కడ జరిగింది. ఈ 3 రోజుల యొక్క విశేషం అది. మీ సామర్థ్యాన్ని పెంచడానికి, మీకు ఒక అవగాహన ఇవ్వటానికి, మీ యొక్క సామర్థ్యంతో దేనికి ప్రజాప్రతినిధులను అంటే సర్పంచ్లను, ఉప సర్పంచ్లను, వారికి మీరు ఒక ఏ విధంగా అయితే మన ప్రొఫెసర్స్ వచ్చి గురించి మీతో మాట్లాడారో ఆ విధంగా మీ సిఎస్ఓలు కూడా వాళ్ళకి అవగాహనను ఇవ్వడంలో ముందుండాలి. మీరు వాళ్ళందరినీ పిలిచి ఒకే అందరికి ఇవ్వలేము ట్రైనింగ్, కానీ మనం మీరు నేర్చుకున్నవి, మీరు అర్థం చేసుకునేవి వాళ్ళకి ఇవ్వడానికి మీ యొక్క సామర్థ్యాన్ని పెంచడంలో మొట్టమొదటి లక్ష్యం అన్నమాట. ఈ విధంగా ప్రతి సంవత్సరము మనకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంది. ఏంది, ఈ 14 సిఎస్ఓలకి, 14 సిఎస్ఓకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంది. అదేవిధంగా మొట్టమొదటి లక్ష్యం అది. కాబట్టి ఈ 14 సిఎస్ఓల్ని సెలెక్ట్ చేసేటప్పుడు చాలా క్షుణ్ణంగా ఆలోచించి మీ అందరిని కూడా సెలెక్ట్ చేశామన్నమాట. కాబట్టి దయచేసి ఈ ప్రాజెక్ట్ ప్రారంభమైంది, మరలా మాకు ఇష్టం లేదు అని లేకుండా ఉండాలి. కాబట్టి మీతో త్వరలో మేము ఒక ఎంఓయు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనే ఒక ఒక ఏమంటారు, ఒక ఒడంబడిక అంటారు, లేకపోతే ఒక అగ్రిమెంట్ అంటారు, ఒప్పందం. ఓకే, ఒప్పందము మీతో చేసుకోబోతున్నాం అన్నమాట. ఏది పిఎస్కే మరియు మీ ఇండివిజువల్ సిఎస్ఓ, మీ పేర్లు ఉంటాయి, ఎవరు దానికి ఇన్ఛార్జ్గా ఉంటారు. సో మీతో ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే ఎంఓయు చేయబోతున్నాం. అంటే ఒక కంపెనీ ఇంకో వాళ్ళతో ఒక ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఈ యొక్క ఒప్పందం చేసుకుంటాం. ఓకే, ఆ ఒప్పందం కూడా రెడీ అవుతుంది. ఇంగ్లీష్లో ఉంది, అది తెలుగులో ట్రాన్స్లేట్ చేయాలి. మీకు ఇంగ్లీష్ ఓకే అయితే అది కూడా మీకు వెంటనే పంపించేస్తున్నాను. అది ఫీల్డ్ కోఆర్డినేటర్స్ తర్వాత మిస్టర్ అంబేద్కర్ గారు మీ దగ్గరికి వస్తారు, మీ దగ్గరికి వచ్చి దాన్ని మీ దగ్గర సంతకాలు తీసుకొని వస్తారన్నమాట. అది మొట్టమొదటిది. రెండోది, రెండో లక్ష్యం ఏంటంటే ఎన్నికైన మహిళా ప్రతినిధుల శక్తిని అభివృద్ధి చేయడం. మన యొక్క ప్రాజెక్టులో రెండో విభాగం, మొట్టమొదటి సిఎస్ఓని ఓకే మనం చేస్తున్నాం అన్నమాట. రెండోది ప్రజాప్రతినిధులను అంటే ముఖ్యంగా ఎన్నికైన మహిళా ప్రతినిధులను శక్తిని అభివృద్ధి చేయడం. అంటే మహిళా నాయకుల నుంచి మంచి పాలన, అభివృద్ధి ఆధారిత నాయకత్వం, లింగ సమానత్వ విధాన రూపకల్పనపై అవగాహన కల్పించడం. ఇది మన సర్పంచులకి, ఉప సర్పంచులకి, అంటే దాదాపు 40, ప్రతి ఒక్క సిఎస్ఓ నుంచి ఐదు మంది ఉంటారు, నలుగురు ఉంటారు, సారీ, నలుగురు ఉంటారు. ఒక సర్పంచ్ అన్న, ఉప సర్పంచ్ అన్న, లేకపోతే ముగ్గురు వార్డ్ మెంబర్స్, మొత్తం కలిపి నలుగురు ఉంటారు. ఆ నలుగురు కంటే ఒక్కొక్క గ్రామ పంచాయతీ నుంచి. అప్పుడు ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి మొత్తం మనకు? 3 ఇంటూ ఎన్ని సిఎస్ఓలు? 14. అంటే ఎన్ని గ్రామ పంచాయతీలు? లెక్కేయండి ఒకసారి. 3 ఇంటూ 14, 42 గ్రామ పంచాయతీలు. 40 గ్రామ పంచాయతీలు ఇంటూ 4 లెక్కేయండి మేడం. 160 మంది ప్రతినిధులకు మనం ట్రైనింగ్ ఇవ్వాలి. తెలంగాణ వేరు, ఆంధ్ర వేరు. Yes or no? వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. వాళ్ళకి ఆ యొక్క టాపిక్స్ ఇచ్చారు అక్కడ. మహిళా నాయకులు మంచి పాలన, వాళ్ళు ఎలా పరిపాలించాలి, అభివృద్ధి ఎలా ఉంటుంది, నాయకత్వం లక్షణాలు ఏంటి, లింగ సమానత్వం యొక్క విధాన రూపకల్పన ఏంటి, అవి కూడా నేర్పించాలి వాళ్ళకి. అంటే ఇది వాళ్ళ మీకు ట్రైనింగ్ ఇస్తున్నాము, తర్వాత వాళ్ళకి ప్రజాప్రతినిధులకు ట్రైనింగ్ ఇవ్వాలి. మూడవది, స్థానిక రాజకీయాల్లో మహిళల భాగస్వామ్యాన్ని పెంపొందించడం. అంటే ఇది రాజకీయాల్లో సమాజం, స్థానిక రాజకీయాల్లో మహిళల భాగస్వామ్యాన్ని పెంపొందించడం. అంటే మన ప్రతి ఒక్క సిఎస్ఓస్ నుంచి, ఒక గ్రామ పంచాయతీ నుంచి ఎంతమంది సిఎస్ఓ, ఎంతమంది మహిళలు మనము వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వాలి ఒక్కొక్క గ్రామ పంచాయతీ నుంచి? 20. Yes or no? ఒక సిఎస్ఓకి ఎంతమంది ఉంటారు? 60 మహిళలు. 60 మహిళలు. అసలు ఈ 60 మంది మహిళలు కూడా మీరు రాజకీయాల్లో భాగస్వామ్యం అవడానికి మనము ట్రైనింగ్ ఇవ్వాలి. గ్రామీణ సమాజంలో అవగాహన కార్యక్రమాలు, శిక్షణ ద్వారా మహిళా నాయకులకు మద్దతు పెంచడం, గ్రామ స్థాయిలో మహిళలు, నేతలు సమగ్ర అభివృద్ధికి దోహదపడేలా వారికి కావలసిన సాధనాలు అందించడం. అంటే ఈ 60 మంది మహిళలకు ట్రైనింగ్ ఇవ్వాలి. వాళ్ళు ఎందుకు రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా గ్రామ స్థాయిలో రాజకీయాల్లో రావడానికి అవి ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం ఇస్తున్న మీరు ఎన్నుకోబడిన సర్పంచులు, ఉప సర్పంచులు ఉంటే ఒక వారం, ఒక 5-6 సంవత్సరాలు ఉంటే తర్వాత వెళ్ళిపోతారు. తర్వాత ఈ యొక్క 60 మంది మనం ట్రైన్ చేసి చూసారా, వాళ్ళు కూడా ఒక ఆశను రేకెత్తించి వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో రాజకీయాల్లో బలోపేతం చేయడానికి మనము ట్రైనింగ్ ఇవ్వాలి.
తర్వాత నాలుగో లక్ష్యం, సమాజంలో లింగ సమానత్వాన్ని పెంపొందించడం. ఇది ముఖ్యంగా ఎవరికంటే పురుషులు అనుకున్నాము, తర్వాత యువతి యువకులు అనుకున్నాము. వాళ్ళల్లో ముఖ్యంగా ఈ యొక్క లింగ సమానత్వం గురించి కూడా మనము చెప్పాలి. పంచాయతీరాజ్ వ్యవస్థలో మహిళా నాయకత్వాన్ని స్వీకరించిన గ్రామీణ సమాజాన్ని ప్రేరేపించడం, అంటే యువతి యువకుల్లో కూడా ఇలాంటి అవగాహన తీసుకురావాలి. తర్వాత మహిళా ప్రతినిధులు స్వతంత్రంగా సమర్థవంతంగా పాలనలో భాగస్వామ్యం కావడానికి సహాయపడాలి. సో ఆ పురుషులు కూడా తెలియాలి ఫస్ట్. ఆ రోజు సుసాన్ కూడా చెప్పారు మనకు, ఈ స్త్రీలకు మాత్రము ట్రైనింగ్ సరిపోదు, ఎవరికి ఇవ్వాలి? పురుషులు కూడా ఇవ్వాలి.
పురుషులకు కూడా.
ఈ మొన్న కూడా నిన్న నాగమణి మేడం కూడా చెప్పారు. నాగమణి మేడం కూడా చెప్పారు. ఏం చెప్పారు? పురుషులు కూడా మనము ఈ యొక్క లింగ సమానత్వం గురించి తెలియచేయాలి, లేకపోతే అది కష్టం. కాబట్టి అందుకే మనము ప్రతి సిఎస్ఓకి 30 మంది ఉండాలి, ఒక ప్రతి జీపీకి 10 మంది పురుషులు మనము ట్రైన్ చేయాలి, 30 మంది ఒక్కొక్క సిఎస్ఓకి. సో ఈ లక్ష్యాల్లో ఆల్రెడీ మనకు మనం ఏం చేయాలో తెలిసిపోతుంది. మనం ఏం చేయాలో చాలా చక్కగా ఈ లక్ష్యాల్లో ఉందన్నమాట. ఎన్ని మెయిన్ ఆబ్జెక్టివ్స్ అంటారు ఈ ప్రాజెక్ట్లో ఉన్న మెయిన్ ఆబ్జెక్టివ్స్. తర్వాత మీకు సబ్ దాన్ని ఏ విధంగా మనము సాధించాలని చెప్పేసి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారు, కొన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చారు. అది మీకు మరలా మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఈ ఆబ్జెక్టివ్కి ఇది సాధించాలి, ఇది సాధించాలి, ఈ కార్యక్రమం చేయాలి అని ఒక ప్రణాళికను ఏర్పరచుకోవాలి. ఇది ముఖ్యమైన మన ఈ లక్ష్యాలు మీ అందరూ కూడా సాధించాలి. ఈ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఈ 4 మెయిన్ లక్ష్యాలు సాధించామా అది మనం తెలియాలి. ఓకేనా? రైట్.